హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో క్రెడిట్ కార్డ్ యూసేజ్ గురించి మాట్లాడుకుందాం. దానివల్ల లాభాలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి, మరియు స్మార్ట్గా వాడే విధానం ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to Gopi vlogs. నేను మీ గోపి. అసలు first of all credit card అంటే ఏంటి? What is credit card? Credit card అంటే సింపుల్గా చెప్పాలంటే బ్యాంక్ మనకి ఒక తాత్కాలిక రుణం ఇస్తుంది. తాత్కాలిక రుణం అంటే టెంపరీ క్రెడిట్ అనుకోవచ్చు. మనం ఇప్పుడే షాపింగ్ చేసుకోవచ్చు, కానీ తర్వాత బిల్ వచ్చినప్పుడు పే చేయాలి. డెబిట్ కార్డులో మన అకౌంట్లో ఉన్న డబ్బు డైరెక్ట్గా తగ్గుతుంది, కానీ క్రెడిట్ కార్డులో మాత్రం బ్యాంక్ వాడి మనీని మనం యూజ్ చేస్తాం, తర్వాత తిరిగి పే చేయాల్సి ఉంటుంది. Uses of credit card. Credit card వల్ల అసలు లాభాలు ఏంటి? సరైన విధంగా వాడితే క్రెడిట్ కార్డు చాలా లాభాలు ఇస్తుంది. అదేంటంటే ఫస్ట్ది క్యాష్ బ్యాక్ మరియు రివార్డ్ పాయింట్స్ వస్తాయి. అంటే కొన్ని కొన్ని క్రెడిట్ కార్డ్స్కి కొన్ని క్యాష్ బ్యాక్స్ అలాగే కొన్ని రివార్డ్ పాయింట్స్ కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ ప్రయాణ ప్రయోజనాలు, లాంజ్ యాక్సెస్, అంటే మనం ఎక్కువగా ట్రావెల్స్ చేసే వాళ్ళు ఇలాంటి ఆఫర్స్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పెద్ద కొనుగోలుకు ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. పెద్ద కొనుగోలు అంటే like fridge, washing machine, TV అలాంటి వాటిని మనం ఈజీగా ఈఎంఐని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ సమయానికి చెల్లిస్తే క్రెడిట్ స్కోర్ మెరుగుపడుతుంది. క్రెడిట్ స్కోర్ అనేది ఒక డిఫరెంట్ సబ్జెక్టు, మనం వేరే వీడియోలో దానికోసం క్లుప్తంగా మాట్లాడుకుందాం. బట్ క్రెడిట్ స్కోర్ బాగా ఉండడం వల్ల మనకి లోన్స్ అనేవి చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ అత్యవసర సమయంలో క్రెడిట్ కార్డు యూజ్ అవుతుంది. అత్యవసర సమయం అంటే లైక్ మనం ఎప్పుడైనా హాస్పిటలైజ్ అయినప్పుడు, లేకపోతే సడన్గా మనకి లంసమ్ ఆఫ్ అమౌంట్ కావాల్సి వచ్చినప్పుడు, ఎవరో అప్పు ఇవ్వలేని టైంలో మనకి క్రెడిట్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. సో లాభాలు ఉన్నప్పుడు నష్టాలు కూడా ఉంటాయి కదా. క్రెడిట్ కార్డు వాడడంలో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ప్రమాదాలు కూడా ఉన్నాయి. అయితే జాగ్రత్త లేకుండా వాడితే కొన్ని సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అందులో మొదటిది అధిక ఖర్చులు చేసే అలవాటు. మనం వాలెట్లో ఉన్న మనీ కానీ, లేకపోతే డెబిట్ కార్డులో ఉన్న మనీ కానీ, I mean మన అకౌంట్లో ఉన్న మనీ కానీ వాడేటప్పుడు కొంచెం లిమిటైజ్గా ఉంటాం. ఎందుకంటే దాంతో ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. బట్ క్రెడిట్ కార్డులో ఆల్రెడీ మనకి 1 lakh, 2 lakh credit limits ఉంటాయి కాబట్టి హ్యాపీగా మనం యూజ్ చేసుకోవచ్చు, చేయొచ్చు, వాడచ్చు, తర్వాత కట్టొచ్చు అనే దీంతో మనం అధిక ఖర్చులు చేసే అలవాటు ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ రెండోది ఇంట్రెస్ట్ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. నార్మల్గా మనం తీసుకున్న లోన్స్ కన్నా దీని మీద పడే ఇంట్రెస్ట్ రేటు చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఓన్లీ మినిమం డ్యూ మాత్రమే పే చేస్తే అప్పు పెరుగుతూనే ఉంటుంది. క్రెడిట్ కార్డులో 2 టైప్స్ ఆఫ్ పేమెంట్స్ ఉంటాయి, minimum due and total due. అప్పటికప్పుడు మనం యూజ్ చేసిన ఓవరాల్ అమౌంట్ని పే చేయలేకపోతే మినిమం డ్యూ పే చేసి ఆ బిల్ని నెక్స్ట్ మంత్కి పోస్ట్పోన్ చేయొచ్చు. అలా చేస్తే మీరు ఖచ్చితంగా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఇరుక్కుంటారు. ఆ సర్కిల్లో ఉండి మనం అప్పులు చేస్తూనే ఉంటాం అన్నమాట. అలాగే లేట్గా బిల్ పే చేస్తే క్రెడిట్ స్కోర్ తగ్గే ప్రమాదం ఉంది. మనం క్రెడిట్ స్కోర్ గురించి ఇందాక అనుకున్నాం కదా, అదే.
బట్ కొన్ని జాగ్రత్తలు యూజ్ చేసి, బెస్ట్ ప్రాక్టీసెస్ యూజ్ చేసి క్రెడిట్ కార్డ్ని మనం స్మార్ట్గా వాడుకోవచ్చు. క్రెడిట్ కార్డ్ స్మార్ట్గా వాడాలంటే కొన్ని జాగ్రత్తలు మనం పాటించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా బిల్ని టైం టు టైం పే చేసేయాలి. ఎప్పుడు కూడా పెండింగ్ ఉంచకూడదు అనమాట. అండ్ మొత్తం లిమిట్లో 30 to 40% వరకు మాత్రమే వాడాలి. లైక్ ఇప్పుడు మనకి ఒక క్రెడిట్ కార్డ్కి 1 lakh limit ఉందనుకోండి, మనం 30 to 40% అంటే 30,000 to 40,000 వరకే వాడాలి. 30,000 కన్నా తక్కువ వాడితే ఇంకా మంచిది. బట్ 40,000 బియాండ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఖర్చులను రెగ్యులర్గా ట్రాక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం క్రెడిట్ కార్డు ఏ బ్యాంక్ నుంచి అయితే తీసుకున్నామో ఆ సపరేట్ బ్యాంక్కి కొన్ని యాప్స్, కొన్ని స్టేట్మెంట్స్ ఉంటాయి కాబట్టి వాటి ద్వారా మనం ఖర్చులను ట్రాక్ చేసుకొని మనం ఎక్కువ పెడుతున్నాం, తక్కువ పెడుతున్నాం జాగ్రత్త చూసుకొని మన ఖర్చులు మనమే లిమిటైజ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఫైనల్గా అవసరం లేని పలు కార్డులు తీసుకోవద్దు. క్రెడిట్ కార్డ్స్ మనకి ఇచ్చే బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిన కొంతమంది ఏజెంట్స్ ఈ కార్డు తీసుకుంటే మీకు లైఫ్ టైం ఫ్రీ, అలాగే జాయినింగ్ ఫీజు ఉండదు, అండ్ నెక్స్ట్ మీరు క్రెడిట్ కార్డు తీసుకోవడం వల్ల కొన్ని మీకు గిఫ్ట్లు కూడా ఇస్తాము, తీసుకోండి, నో ప్రాబ్లం అని మనకి కొంచెం టెంప్ట్ చేస్తారు. అలాంటి టైంలో టెంప్ట్ అయ్యి కార్డు తీసుకుంటే కొద్ది ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మన దగ్గర ఎక్కువ కార్డ్స్ ఉంటే ఎక్కువ ఖర్చు చేసే ఛాన్సెస్ చాలా ఉంటాయి అన్నమాట. ఫైనల్గా మొత్తంగా చెప్పాలంటే క్రెడిట్ కార్డ్ని సరిగ్గా వాడితే వాడి ఫ్రెండ్, తప్పుగా వాడితే భారంగా మారుతాడు. కాబట్టి ప్లాన్ చేసి స్మార్ట్గా వాడండి. ఫైనాన్షియల్ క్రైసిస్లో ఇరుక్కోకండి, హ్యాపీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో ఇప్పుడే టైప్ చేసి సెండ్ చేసేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.